నా పేరు పరుచూరి అంజయ్య చౌదరి, వీరాపురం గ్రామం, పిడుగురాళ్ల మండలం, తుమ్మచెరువు శివారు. నా భూమి ఎకరం నలభై సెంట్లు పరుచూరి పద్మావతి గారి పేరు మీద యాభై ఆరు సర్వే నెంబర్లో ఉంది. నాకు తెలియకుండానే పరుచూరి వేణు, వాళ్ళ బ్రదర్ పరుచూరి రవి అనే వాళ్ళిద్దరూ కలిసి మా భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. నాకు తెలియకుండానే మా ఇల్లు పొలం తీసేసుకొని తినేయాలని వాళ్ళ కోరిక. అది మాకు తెలిసి కలెక్టర్ గారికి మొన్న గ్రీవెన్స్లో ఒక అప్లికేషన్ పెట్టున్నాం, మ్యూటేషన్ చేయకుండా రిజిస్ట్రేషన్ రద్దు చేయమని. ఈ దస్తావేజు విలేక విలేకరులు తీసుకొచ్చి ఇక్కడ అడుగుతాం. అయింది. జిల్లా రిజిస్ట్రార్ గారిని కోరుతున్నాం, మా అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని. ఆయన ఈరోజు సెలవులో ఉన్నారు, రేపు రమ్మన్నారు, రేపు వచ్చి కలుస్తామని. మా పొలం రిజిస్ట్రేషన్ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. యాభై ఆరు సర్వే నెంబర్లో ఎకరం నలభై సెంట్లు రిజిస్ట్రేషన్ చేశారు, అది రద్దు చేయాలి మా కోరిక అది.
పరిశీలన లేకుండా నకిలీ డాక్యుమెంట్ల మీద రిజిస్ట్రేషన్ చేయడం అంటే ప్రజలకు పెద్ద ఎత్తున నష్టం జరిగే పరిస్థితి ఉన్నది. దీని మీద సరైన పరిశీలన చేసి ఆ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని మేము రిజిస్ట్రార్ ఆఫీస్లో మేము ఈరోజు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో, అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా పట్టించుకోకపోవడంతో ఈ నెల ఇరవై రెండవ తేదీన పల్నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మా పద్మలత గారు ఆ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి చేయాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడంతో కలెక్టర్ గారు స్పందించి పల్నాడు జిల్లా రిజిస్ట్రార్ అయినటువంటి జిల్లా రిజిస్ట్రార్ గారికి పిలిచి మాట్లాడింది. వెంటనే ఆ అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి బాధితులకు న్యాయం చేయాలని చెప్పడం జరిగింది. జిల్లా రిజిస్ట్రార్ గారిని ఈరోజు ఆ విషయం మీద కలుద్దామని వచ్చాం. ఈరోజు జిల్లా రిజిస్ట్రార్ గారు లీవ్లో ఉన్నారని తెలిసింది. ప్రభుత్వం ఎక్కడైనా సరైన ఏదైతే రిజిస్ట్రార్ ఆఫీసులు ఉన్నాయో రికార్డులు సరైన పరిశీలన లేకుండా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం వీరాపురం గ్రామానికి చెందిన పరుచూరి పద్మలత గారికి సర్వే నెంబర్ యాభై ఆరులో ఒక ఎకరం నలభై సెంట్ల భూమి ఉన్నది. ఈ భూమిని వాళ్ళ బంధువులైనటువంటి పరుచూరి వేణు, పరుచూరి రవీంద్రబాబు అనేవాళ్ళు ఎలాగైనా కాజేయాలనే ఒక దురుద్దేశంతో ఆ భూమికి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి దాన్ని కోర్టు ద్వారా మేము ఆర్డర్ తెచ్చుకున్నామని చెప్తూ పల్నాడు జిల్లా రిజిస్ట్రార్ ఆఫీస్లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ పిడుగురాళ్ళ సారీ పిడుగురాళ్ళ రిజిస్ట్రార్ ఆఫీస్లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీని మీద బాధితులైనటువంటి పరుచూరి పద్మలత గారు సంబంధిత అధికారులందరి దగ్గరికి తిరిగి, అయ్యా నా భూమి అన్యాక్రాంతం అయింది, భూమి మీద అయితే మేము ఉన్నాం కానీ రికార్డుల పరంగా మొత్తం తారుమారు చేసి వేణు, రాంప్రసాద్ అనేవాళ్ళు, రవీంద్రబాబు అనేవాళ్ళు రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
అక్రమ రిజిస్ట్రేషన్ అధికారులపై ప్రభుత్వం చర్యలు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులపై ప్రభుత్వం చర్యలు రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
తీసుకోవాలి. తీసుకోవాలి. రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులపై చర్యలు పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసేంత వరకు.
తీసుకోవాలి. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పద్మలత గారి భూమిని వేరొకరి పేరు మీద అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
పద్మలత గారి భూమిని వేరొకరి పేరు మీద అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి వెంటనే.
రద్దు చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్కు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
పద్మలత గారి భూమిని వేరొకరి పేరు మీద అక్రమ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి అక్రమ రిజిస్ట్రేషన్లు.
రద్దు చేయాలి.